breaking news చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో మరోసారి పోలీసులకు మావోయిస్టులకు మధ్య కాల్పులు చోటు చేసుకున్నాయి. పోలీసుల ఎదురు కాల్పులో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. పూజారి కాంకేర్ ఉసురు సరిహద్దు తెలంగాణ బార్డర్లో ఈ ఘటన జరిగింది. మృతదేహాలతో పాటు మారణ ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు గ్రే హౌండ్స్ పోలీసులు. ఏకే ఫార్టీ సెవెన్, ఎల్ఎంజీ పన్నెండు బోర్ అనే మూడు తుపాకులను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు పోలీసులు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Yes Naveen, చెప్పండి.
వరలక్ష్మి, మనం చూడొచ్చు, కొద్దిసేపటి కిందట తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలోని కాంకేర్ జిల్లాలో భారీ encounter చేస్తుంది చోటు చేసుకుంది. ఈ encounter లో దాదాపుగా ముగ్గురు మావోయిస్టులు చనిపోయినట్టుగైతే అక్కడ పోలీసులు అయితే నిర్ధారించిన పరిస్థితి కాబట్టి దాంతో పాటు భారీగా కూడా వెపన్స్ మనం చూడొచ్చు. ఒక ఏకే ఫార్టీ సెవెన్ తో పాటు ఎల్ఎంజీ వెపన్ ఒకటి, అది ట్వెల్వ్ బోర్ వెపన్, అంటే మూడు వెపన్లు కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి అయితే దాదాపుగా నలభై మంది దాకా ఆ మావోయిస్టులు అక్కడ సమావేశం అయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ encounter మొత్తం కూడా తెలంగాణ పోలీసులు ఆపరేషన్ చేసినట్టుగా తెలుస్తుంది. గ్రేహౌండ్స్, తెలంగాణ గ్రేహౌండ్స్ తో పాటు అక్కడ ఛత్తీస్గఢ్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ లో ఈ encounter చోటు చేస్తున్న పరిస్థితి కాబట్టి అయితే మావోయిస్టులకైతే గట్టి ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గడిచిన వారం రోజుల్లోనే దాదాపుగా ఇరవై మంది కూడా encounter చనిపోయినట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి ఎక్కడ షెల్టర్ జోన్ అది లేకుండా అయిపోతున్న పరిస్థితి కనపడుతుంది. వేసవి కాలం కావడంతో అడవి మొత్తం కూడా ఎండిపోయి ఉండడంతో కూడా మావోయిస్టుల కదలికలను క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు పూర్తిగా కూడా. ఎందుకంటే పూర్తిగా మావోయిస్టులు ఇప్పుడు ఎక్కడైనా వాళ్ళు సేఫ్ జోన్ గా ఉండాలంటే ఖచ్చితంగా ఒక వాగు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తిగా వాళ్ళు తాగడానికి నీరు కానీ షెల్టర్ ఉండడానికి కొద్దిగా అడవి ప్రాంతం కావాలి. అడవి మొత్తం కూడా ఎండిపోయిన నేపథ్యంలో ఆ దట్టమైన అడవి ప్రాంతంలో చుక్క కూడా నీరు దొరకదు. ఎక్కడో ఒక దగ్గర రెండు మూడు చోట్ల వాగులు ఉంటే ఆ వాగుల కాడైతే మావోయిస్టులు మకాం వేసిన పరిస్థితి కాబట్టి అయితే అలాంటి వాగులు కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసులు అయితే క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. వరుసగా జరుగుతున్న encounter లో దాదాపుగా పోలీసులు అయితే షార్ట్ లైట్ చిత్రాల ద్వారా ఈ encounter అయితే చేస్తున్న పరిస్థితి కాబట్టి పూర్తిగా వాగులు కానీ ఈ పరిసర ప్రాంతాలు అంటే వాటర్ ఎక్కడ సోర్స్ ఉందో ఆ ప్రాంతాలను మొత్తం కూడా క్షుణ్ణంగా గూగుల్లో చెక్ చేస్తున్న పరిస్థితి కాబట్టి షార్ట్ లైట్ చిత్రాల ద్వారా మొత్తం కూడా సేకరించిన తర్వాత పూర్తి స్థాయిలో డ్రోన్ కెమెరాలతోటి ఆ కూమింగ్ నిర్వహించడం, అంతేకాకుండా అక్కడ హెలికాప్టర్ ద్వారా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ దట్టమైన అడవి ప్రాంతం ఏదైతే ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం ఛత్తీస్గఢ్ లో ఉన్నటువంటి దండకారణ్య ప్రాంతాన్ని మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలించి మావోయిస్టులు ఉన్న ప్రాంతాన్ని ఖచ్చితంగా అటాక్ చేస్తున్న పరిస్థితి కాబడుతుంది. మనం వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లు ఇదే అని చెప్పుకోవచ్చు. పూర్తిగా కూడా మావోయిస్టులకు సంబంధించి ఇప్పటికే వారం రోజుల్లోనే ఇరవై మంది దాకా కూడా చనిపోయిన పరిస్థితి కాబట్టి అది ఇప్పుడు చనిపోయినటువంటి ముగ్గురు మావోయిస్టులు ఏ ఏ ఏ రాష్ట్ర కమిటీకి సంబంధించిన, తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, ఛత్తీస్గఢ్ సంబంధించిన వాళ్ళు పూర్తిగా తెలవాలి. ఎందుకంటే ఈ ఆపరేషన్ మొత్తం కూడా తెలంగాణ పోలీసులు చేశారు కాబట్టి, తెలంగాణ గ్రేహౌండ్స్ ఈ encounter చేసింది కాబట్టి ఖచ్చితంగా ఈ తెలంగాణ క్యాడర్ అయి ఉంటుందని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కాబట్టి పూర్తిగా కూడా అక్కడ ఉన్న మూడు డెడ్ బాడీలతో పాటు ఆయుధ సామగ్రులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ముగ్గురు చనిపోయిన వ్యక్తులు మాత్రం గుర్తించాలని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కాబట్టి అయితే అక్కడ దొరికినటువంటి వెపన్ల ప్రకారం అంటే ఏకే ఫార్టీ సెవెన్ కానీ ఇంకా మిగతా వెపన్లు దొరికిన నేపథ్యంలో చాలా విలువైన వెపన్స్ ఇవన్నీ కూడా, ఎందుకంటే ఏకే ఫార్టీ సెవెన్ ఉందంటే ఒక కీలక నేతలు ఉండే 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 ఉంటారని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు అయితే భావిస్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే చిన్న చిన్న దళాలు కానీ చిన్న చిన్న దళ సభ్యులు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉండేది త్రీ not three అదేవిధంగా ట్వెల్వ్ బోర్ ఇలాంటి వెపన్స్ ఉంటాయి. కానీ ఏకే ఫార్టీ సెవెన్ లాంటి వెపన్లు దొరికిన నేపథ్యంలో పూర్తిగా కూడా అక్కడ కీలక నాయకులు ఉందని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్న పరిస్థితి కాబట్టి, అయితే కొంతమంది మావోయిస్టులకి గాయాలైనని చెప్తున్నారు. ఆ గాయాలైన మావోయిస్టుల వైపు ఆ వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో ఒక కూంబింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ గాయాలైనట్టు మావోయిస్టులు తప్పించుకునే విధంగా లేకుండా పూర్తి స్థాయిలో కూడా గృహ దళాలతో పాటు అక్కడ ఉన్న ఛత్తీస్గఢ్ పోలీసులు మొత్తం కూడా ఆ అడవి ప్రాంతం మొత్తం, కాంకేర్ ప్రాంతం మొత్తం కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. పూర్తిగా కూడా ఈ ఆపరేషన్ ఇంకా పూర్తిగా కూడా కాలేదని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఇంకా ఇక కూంబింగ్ కొనసాగుతుంది. ఎదురుకాల్పులు కొద్దిసేపటికైతే ఆగినాయి కానీ పూర్తిగా మావోయిస్టులు తీవ్ర గాయాలైతే గాయాలే కొంతమంది ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎప్పుడైతే మొదట కాల్పులు జరిపారో ఆ కాల్పుల ముగ్గురు మావోయిస్టులు చనిపోయారని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు భావించారు. ఆ మూడు డెడ్ బాడీలు కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి ఆ ముగ్గురు మాత్రం గుర్తించాలి. అక్కడ దొరికిన వాళ్ళకు ఉన్న వెపన్స్ ఏదైతే వాళ్ళు వాడారో ఆ మూడు వెపన్స్ కూడా స్వాధీనం చేసుకుని ముగ్గురు మూడు డెడ్ బాడీలతో పాటు అయితే మిగతా గాయాలైనటువంటి మావోయిస్టుల కోసం సెర్చింగ్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కాబట్టి.
Right Naveen, thank you.